అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కరిని చూసినప్పుడు మనసులో ఏదో ఒక తెలియని పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఎందుకంటే వాళ్ళు 90 డేస్ నిష్టగా మంచిగా పూజలు చేసి మంచిగా దేవుని భక్తితో చాలా బాగుంటారు కదా. అట్లాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం నిజంగా మన లైఫ్లో అదొక అదృష్టం అని చెప్తా నేనైతే. అందుకనే మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని ఇంకా మాకు లేట్ అవుతుంది మళ్ళీ సెలూన్కి వెళ్ళాలని చెప్పేసి రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా మా అమ్మ అయితే మొన్న ట్యాంక్ బండ్ వెళ్దామని చెప్పినావు కదా, ఇంకా ఇప్పుడు తీసుకెళ్తారా అని చెప్పేసి ట్యాంక్ బండ్ దగ్గర నుండి అయితే ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయినాము. చాలా ట్రాఫిక్ ఉండే కానీ నేను అనుకున్న దానికంటే తొందరనే ఇంటికి రీచ్ అయినాము. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ సెలూన్కి అయితే రిటర్న్ అయిపోతున్నా. ఎందుకంటే అప్పటికి 11:40 అలా అయింది. నేను 12 షిఫ్ట్ వరకు వెళ్ళిపోవాలి, మళ్ళీ లేట్ అయితే బాగోదని చెప్పేసి కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు, సెలూన్కి వెళ్ళి తాగుతలే అని చెప్పేసి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా సెలూన్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మా అమ్మ నన్ను సెలూన్ దగ్గర వదిలేసి తనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా వెళ్ళిన ఎంబడే మంచి స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చారు పిల్లలు. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ తినేసి వర్క్ అయితే ఇంకా స్టార్ట్.